नाम रहेगा। राजीव गांधी अमर है, राजीव గాంధీ अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కూడా నివాళులు అర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆరపల్లి మోహన్ కూడా.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, జిల్లా కార్యాలయంలో ఈరోజు ఆయన జయంతి జరపాలన్న కృత నిశ్చయంతో అందరినీ పిలవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి తన సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉండినటువంటి మా అన్న ఆరపల్లి మోహన్ అన్న గారికి, మాజీ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కర్ర శ్రీహరి గారికి, మార్కెట్ కమిటీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారికి, మా మోసిన్ గారికి, వక్ఫ్ బోర్డు మాజీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఇన్ఛార్జ్ పురమల్ల శ్రీనివాస్ గారికి, పంచాయతీరాజ్ సంఘటన జిల్లా అధ్యక్షులు మా అన్న మడుపు మోహన్ అన్న గారికి, అదేవిధంగా బొబ్బిలి విక్టర్ గారికి, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, వచ్చిన నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జయంతి సందర్భంగా ఏదో జరిపినమా తూతూ మంత్రంగా చేయకూడదు. ఈ రోజు అధికారంలో ఉన్నాం, ఈ రోజు మనం గొప్పగా జరుపుకోవాలన్న ఒక నిశ్చయంతోని ఈ రోజు ఈ హాల్లో పెట్టాం. చాలా మెసేజ్ ఇచ్చాం, చాలా మంది రాలేకపోయినారు, కొంత బాధ. ఎందుకనంటే మన నాయకుడు ఒకప్పుడు చాలా, నేను ఆయన పెద్ద ఫ్యాన్ని. ఆయన మణిపూర్లో నేను ఎంఎస్ చేస్తా ఉన్నా, ఆయన చనిపోయినాడు 91లో. ఆ శ్రీపెరంబుదూరు సంఘటనతోని మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు మా పిల్లలందరూ కూడా, అంటే వయసులో ఉంటాం కాబట్టి ఒక మంచి మాధురి దీక్షిత్ బొమ్మను, లేకపోతే డింపుల్ కపాడియా బొమ్మను, అంటే అటువంటి ఫొటోస్ పెట్టుకునేది. నా రూమ్ లో ఉన్న అల్మరకు రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒక ఎక్కడో విహారయాత్రకు వెళ్ళారు. ఆ ఫోటోలు అటు రాహుల్ ఉంటాడు, ఇక్కడ ప్రియాంక ఉంటది. ఈ నలుగురు ఫోటో నేను నా రూమ్ వేసుకున్న అందరూ అనేది, ఏమ్రా నువ్వు ఇవి వేసుకున్నావు అంటే, నా హీరో నా బాబు, నాకు మంచిగా అనిపిస్తాడు, నేను వేసుకున్నా అని. చిన్న వయసులో 23 ఏళ్లకు, 22 ఏళ్లకు నేను అప్పటికే ఎంఎస్ లో జాయిన్ అయ్యాను. అప్పుడు నేను అందరికి చెప్పడం జరిగింది. అప్పటి నుండి కూడా నేను అభిమానించే నాయకుల లోపల మొట్టమొదటి నాయకుడు ఎవరైనా ఉండరు అంటే నెహ్రూ గారి తర్వాత తను రాజీవ్ గాంధీ గారే. అంటే ఒక గొప్ప వ్యక్తి. చాలా మనం ప్రెస్ మీట్ తొందర పెట్టాం కాబట్టి ఇవన్నీ చెప్పి మాట్లాడాలనుకున్నాం, కానీ వాళ్ళ ప్రెస్ వాళ్ళ కోసం మనం నాలుగు మాటలు మాట్లాడి ఏదో కంటి తుడుపు చర్య పంపించినాం. ఈ రోజు 18 సంవత్సరాలకు ఓటు హక్కు వచ్చిందంటే అది రాజీవ్ గాంధీ గారి ఆలోచన విధానం. ఈ రోజు మనము ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలన్నది ఇది ఆలోచన విధానం రాజీవ్ గాంధీ గారు. మరి ఈ రోజు IT రంగాన్ని సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి రాజీవ్ గాంధీ గారు. ఎందుకనంటే నేను మెడికల్ కాలేజీలో చదువుకునే రోజుల్లో కూడా మా ఇంటికి ఫోన్ చేయాలి, మా ఇంట్లో ఫోన్ ఉండకపోయేది, పక్కింటికి చేయాలి పీపీ. ఆ పీపీకి చేయాలంటే 12 గంటల రాత్రికి హెడ్ పోస్ట్ ఆఫీస్ జీపీఓ దగ్గర పోయి బుక్ చేసి నా టర్న్ వచ్చేసరికి 12 1 అయ్యేది. ఏంద్రా బిడ్డ ఇట్లా లేట్ చేస్తున్నారు, వాళ్ళు పిలవాలంటే వాళ్ళకి ఇబ్బంది అని మా అమ్మ చెప్పేది. అయినా కూడా చేయాలంటే డబ్బులు లేవు. ఆపరేట్ అయితే సాయంత్రం పూట రాత్రికి అయితే 7, 8 తర్వాత ఇప్పుడు ఆపరేట్ ఉండే. అట్లా చేసి ఆ రోజు నుండి ఈ రోజు ప్రతి ఒక్కరి చేతిలో ఒక సెల్ ఫోన్ వస్తుంది. ఇదంతా కూడా రాజీవ్ గాంధీ గారి ఘనత, ఆలోచన. ఆయన చేసినటువంటి IT రంగాన్ని ఈ రోజు ఎంతో అభివృద్ధి చేస్తారు ఆ రోజుల్లో పల్లె. మరి ఈ రోజు IT CSC చదువుకొని IT రంగ నిపుణులై దేశ విదేశాల్లో మనము విధంగా చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే IT రంగాన్ని శాసిస్తున్నాం, పాలిస్తున్నాం అంటే అది భారతదేశం, అది రాజీవ్ గాంధీ గారి ఘనత అని నేను చెప్పక తప్పు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు వచ్చి ఆయన యొక్క చేసిన మంచి పనులను స్మరించుకుంటూ, ఆయన యొక్క కీర్తిని శ్లాఘిస్తూ మీరందరూ ఆయన జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, వాటన్నిటిని కూడా మనం మళ్ళీ సమాయత్తం కావాలని కోరుకుంటూ, మరి వేరే పథకాలు మనకు ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా సెప్టెంబర్ లో అక్టోబర్ లో స్టార్ట్ అవుతా ఉన్నది. దాని గురించి కూడా ఇవన్నీ పథకాల గురించి మనం అందరి ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. మనల్ని ఈ రోజు ఒకవైపు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు విచ్చల విడిగా రుణమాఫీ మీద మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు కొంచెం కూడా ఏమాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులు. ఎందుకనంటే 14లో నేను రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తానని 18 వరకు కూడా చేయలేనటువంటి వ్యక్తి అసెంబ్లీ నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్పి అసెంబ్లీ సాక్షిగా నేను రుణమాఫీ అంతా చేస్తానని చెప్పినారు. మరి మన ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయ్యా మీరు చేయరు, మీకు బ్యాంక్ లో ఉన్న వివరాలని చెప్పినారు. ఈ రోజు మనల్ని దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. వాళ్ళకి అంశం దొరకట్లేదు. ఏ విధంగా ఈయన 31,000 కోట్లు చేసినాడు అనే ఒక అంశాన్ని పట్టుకున్నారు. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఈ రోజు రాజీవ్ గాంధీ యొక్క జయంతి సందర్భంగా ఒక ప్రామిస్, ఒక ప్రతిజ్ఞ పూని వాళ్ళ యొక్క ఎత్తులను చిత్తు చేసి రాబోయే ఏ ఎన్నికైనా కాంగ్రెస్ విజయకేతనం ఎగిరేసే విధంగా చేయాలని మనం చేస్తే రాజీవ్ గాంధీ గారికి పంచాయతీరాజ్ సంఘటన పైన ఆయన చేసినటువంటి దానికి ఘన నివాళులు అర్పించడం వారం అవుతాం. కాబట్టి దయచేసి అందరూ కూడా పాల్గొనాలని, సమాయత్తం కావాలని, కష్టపడాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కసారి మరొక్కసారి అందరికి ధన్యవాదాలు.
అదే విధంగా మా అన్న చెప్పిన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని మారుస్తామని చెప్పి స్ట్రేట్ గా ఇక్కడనే కలెక్టర్ దగ్గరికి పోదాం. లేకపోతే ఆమె డీసీ కాన్ఫరెన్స్ లో ఉన్నదంటే సాయంత్రం 5 గంటలకు రమ్మన్నారు. వీలైతే సాయంత్రం పోయి ఆమెతో తీసుకొని తొందరలో ఎవరికి తోచినంత వరకు సహాయం చేయగలుగుతారో వాళ్ళందరూ కూడా చేస్తే మనం ఒక నెల రోజుల లోపల లేకపోతే మే 21 వరకు ఆయన కాంస్య విగ్రహాన్ని కరీంనగర్ క్లాక్ టవర్ దగ్గర రాజీవ్ సర్కిల్లో పెడతామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొక్కసారి ఆయన మాట్లాడే అవకాశం కల్పించినందుకు నేను మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము. సెలవు.
జై కాంగ్రెస్.